అవన్నీ ప్రజల మీద ఆధారపడి ఉంటాయి.
సార్ మరొక విషయం ఏంటి, రేవంత్ రెడ్డి గారితో చిరంజీవి గారు భేటీ, ఒక పక్క షర్మిల గారు ఇక్కడికి టీడీపీకి గిఫ్ట్ పంపించడం, టీడీపీ మీన్స్ లోకేష్ గారికి గిఫ్ట్ పంపించడం, అలాగే పవన్ కళ్యాణ్ గారితో కూడా టచ్లో ఉండే అవకాశం ఉందంటున్నారు. ఏదో కొత్త వ్యూహానికి వాళ్ళు తెరలేపారు అనే టైంలో రేవంత్ రెడ్డి గారితో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారితో సీఎం హోదాలోనే కలిసి కలిశారు అన్నది ఒక వర్గాల టాకు. కానీ రాజకీయ చర్చ కూడా వచ్చే ఛాన్స్ లేకపోలేదు అన్నది మరొక వర్గం. ఎందుకంటే చిరంజీవి గారు కూడా కాంగ్రెస్ సెంట్రల్ మినిస్టర్ చేశారు కాబట్టి.
ఒకటి చెప్పొచ్చు, వాస్తవంగా వాళ్ళిద్దరు కూడా చిరంజీవి గారు కూడా అక్కడే ఉండేవాళ్ళు కదా, మరి చెన్నారెడ్డి ఆయన, రేవంత్ కూడా దాదాపు అదే, ఆయన క్యాంప్ ఆఫీస్ కూడా అక్కడే పెట్టుకుంటారట.
అవును.
ఇప్పుడు ఒక రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా వచ్చి నేపథ్యం అంతా ఉన్నప్పుడు చిరంజీవి లాంటి వ్యక్తి వెళ్ళి కలవటం, అభినందించడం పూర్తిగా మనం అర్థం చేసుకోవచ్చు. అలా వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంది. పబ్లిక్ లైఫ్లో ఆ విధమైన సంబంధ బాంధవ్యాలు వెళ్ళి ఇవ్వడం వీలైనప్పుడు అయితే వాస్తవంగా నేను కూడా ఎప్పుడో ఒకసారి కలుస్తాను. అంటే మనకు చిరంజీవి పోలిక లేదు, కానీ కలవటం అన్నది కాస్త తెలిసిన వాళ్ళు లేకపోతే సోషల్ లైఫ్లో ఉన్న వాళ్ళు కలవటం జరుగుతూ ఉంటుంది. కానీ దాన్ని పెంచి దీన్ని ఏదో రాజకీయంగా చెప్పడం అంటే ఒక ప్రశాంత్ నీల్ సినిమా కంటే, ఇదిగో ఇందాక మనం మాట్లాడిన రామ్ గోపాల్ వర్మ కంటే, రాజమౌళి కంటే కూడా ఈ రాజకీయ వంటకాలు వండేవాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. చిరంజీవి ఏదో రాజకీయ ప్రవేశం చేస్తారు దానికోసమని, లేకపోతే రాజకీయాల్లో తలదూరుస్తారని నేనైతే to the best of my information, నాకున్న చాలా సమాచార సమాచారం ప్రకారం చిరంజీవి వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఎవరైనా రాజకీయాల్లోకి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ఆయన కోసం కోరుకోవచ్చు, కానీ తను వచ్చి మళ్ళీ రాజకీయాల్లోకి ప్రవేశించి ఏదో చేయటం అనే ఆలోచన ఆయనకు లేదు. నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను కానీ రాజకీయం నన్ను వదిలిపెట్టడం లేదు అని గాడ్ ఫాదర్ సినిమా వచ్చినప్పుడు ఆయన ఒక డైలాగ్ వదిలేరు.
అవును.
దాని మీద నేను ఒక ఛానల్లో ప్రత్యేకించి దాని మీదే చర్చ చేసి ఆయనకు పంపించి, ఆయన వెంటనే నాకు అవి ఇవి కూడా అభినందనలు కూడా పంపించారు, నన్ను సరిగ్గా అర్థం చేసుకున్నారు మీరని.
ఓకే.
ఆయనకు రాజకీయాల్లోకి రావాలని ఎంత మాత్రం లేదు, కానీ రాజకీయం ఎలా ఉంటుందని తెలుసుకోకుండా ఎలా ఉంటుంది, కేంద్ర మంత్రి ఎన్ని సినిమాలు తీశారు, ఇంకోటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా సక్సెస్ అవుతాడు అని ఆయన నమ్ముతూ ఉంటాడు. ఒకనాటికి నా తమ్ముడు ముఖ్యమంత్రి అవుతాడని ఆయన నమ్మకం, అదే ఆయన విధానం. కానీ ఆయన రాజకీయాల్లోకి లాగాలి. అందులో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు యంగ్ చీఫ్ మినిస్టరు, తెలిసిన వ్యక్తి, దగ్గరగా ఉన్న వ్యక్తి కలిసి అభినందిస్తే దాని మీద మరీ వంటలు వండడం అనేది బొత్తిగా అది అవాస్తవమే. ఇంకో మాట కూడా ఉంది, చిరంజీవిని ప్రత్యక్షంగా నరేంద్ర మోడీ అడిగారు రాజకీయాలకు రమ్మని, భీమవరంలో మీ భీమవరంలో అల్లూరి సీతారామరాజు సభలో, నేను రాదలుచుకోలేదు, నేనైతే మీకు మంచిగా ఉంటాను, మీతో గుడ్ రిలేషన్స్ అనేంతవరకు ఆయన చెప్పారు.
విగ్రహ ఆవిష్కరణకి వెళ్ళినప్పుడు.
పవన్ కళ్యాణ్ బీజేపీతో ఉన్నారు, వాళ్ళ camp more or less they're with B J P, అది కూడా మనం అర్థం చేసుకోవాలి.
అవును అవును.
ఇప్పుడు మన ప్రశాంత్ కిషోర్ ఇష్యూ లాంటిది, చిరంజీవి ప్రయాణం కాంగ్రెస్లో ఆయన చేరారు, మంత్రి అయ్యారు, చాలా రోజులు ఉన్నారు.
అంటే ఈయన ప్రయాణం, చిరంజీవి గారి ప్రయాణం కాంగ్రెస్
ఆయన పార్టీని విలీనం చేసిన మరుక్షణం అది దాంతో ఇంకా మళ్ళీ నేను ఇదంతా పెట్టుకోకూడదు, పెద్ద మనిషి పెద్దలాగా పెద్ద అన్నయ్య అని సినిమా తీసినట్టుగా అన్నయ్యలాగా ఉంటాను నేను అందరికీ, అందరి వాడు కూడా ఆయన తీసిందే కదా, సో అందరి వాడుగా ఉండాలి కానీ నేను మళ్ళీ ఇందులో చిక్కుకొని కొందరి వాడిలో ఉండడం అనవసరం.
అవును. అవును. కొందరు వాళ్ళ ఉండను అంది.
అందరూ నన్ను కోరుకుంటున్నప్పుడు నేను నన్ను నేను ఎందుకు పరిమితం చేసుకోవాలి అనే ఒక ఆలోచనకు ఆయన వచ్చారు.
అవును.
కాబట్టి బహుశా అందులో ఇప్పుడు ఈ కాస్త సమయంలో రేవంత్ రెడ్డితో ఆయన ప్రస్తావనకు వస్తాయండి. కాస్త రాజకీయాలు మనుషులు తెలిసినప్పుడు ఒక మాట ప్రస్తావనకు రాకుండా ఎందుకుంటుంది. కానీ రేవంత్ రెడ్డి చిరంజీవి కలిసి రాజకీయం చేసే అవకాశం ఎంత మాత్రం లేదు. కాంగ్రెస్లో కూడా నా సభ్యత్వం ఏం లేదని కూడా ఆయన చెప్పారు.
అంటే తెలంగాణ తెలంగాణలో అవును.
బట్ రఘు రఘువీరారెడ్డితో ఆయనకు బాగానే సంబంధాలు ఉంటాయి అంతవరకు.
అవును. అంటే ఇక్కడ అంశం ఏంటంటే లోకేష్ గారికి ఈవిడ గిఫ్ట్ పంపించడం, రేపు ఆంధ్రప్రదేశ్లో ఈవిడ కొన్ని సభల్లో కూడా షర్మిల గారు మాట్లాడబోతున్నారట. అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుకి కొద్దిగా అడ్వాంటేజ్ కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. ఈ టైంలో మనం దూరితే మంచిది అని కాంగ్రెస్ భావిస్తున్నది. ఆ రకంగానే ముందుకు వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారు. మరొక వైపు కీలకంగా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి అతి దగ్గర మనిషి. ఇప్పుడు ఓకే, ఆ బీజేపీ వస్తాదో తెలియదు, రాదో తెలియదు.
అవును
సో పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు మేమేదో ప్రత్యేక హోదా ఇస్తామన్నో వేరే అంశాల మీద అప్పుడు విభజన హామీలకు సంబంధించి కొన్ని కొన్ని ఎక్కడైతే ఆ గ్యాప్స్ వచ్చినాయి అవన్నీ ఫిల్ చేస్తామని వీళ్ళందరూ కలిసి వెళ్ళే అవకాశం ఉంటుంది. చిరంజీవి గారు కూడా వాళ్ళకి అండగా ఉంటారు, ఆయన ఎంతో కొంత ఫేమ్ వర్కౌట్ అవుతుంది అని చర్చ నడుస్తున్న నేపథ్యం.
సార్, అండగా ఉంటారు, ఆశీస్సులు ఉంటాయి పవన్ కళ్యాణ్ కోణంలో అంతవరకు.
అవును.
తెలుగుదేశంతో చిరంజీవికి ఎప్పుడూ ఎలాంటి సంబంధాలు లేవు.
అవును.
చంద్రబాబు పట్ల ఆయనకు కొంచెం అభిప్రాయాలు కూడా ఉన్నాయి చిరంజీవికి, ఆయనకు అనుభవాలు కూడా ఉన్నాయి. ఆయన ఫైట్ చేసినప్పుడు కూడా చంద్రబాబు రాజశేఖర రెడ్డి కదా ప్రత్యర్థులు. ఇంకా మూడో విషయం, కాంగ్రెస్కు బీజే బీజేపీకి తెలుగుదేశానికి మధ్యలో ఏం జరుగుతుంది అన్నదాన్ని చిరంజీవి డిసైడ్ చేయలేరు. అక్కడ వాళ్ళు బీజేపీతో ఉంటే కాంగ్రెస్ వాళ్ళతో ఎలా ఉంటుందనేది ఒక పెద్ద ప్రశ్న.
అవును. అంటే ఉన్నారా లేదా అన్న తెలియట్లేదు కదా ఇప్పుడు.
ఈరోజే లేదనే తెలియట్లేదు, ఉందనే తెలుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చెప్పారు, లోకేష్ కూడా తన గళంకు ముందు ఇచ్చిన అన్ని ఇంటర్వ్యూలలో మేము బీజేపీతో చెలిమిని కోరుకుంటున్నాము, బీజేపీ వస్తే స్వాగతిస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు కూడా బీజేపీ కోసం ఒక ఆరేడు సీట్లు అట్టుపెట్టి కుదిరితే పొత్తు పెట్టుకుందామని ఆయన ఎదురు చూస్తున్నారు. నేను మోదీని ఎప్పుడు వ్యతిరేకించలేదు, మోదీకి అనుకూలమని కూడా ఆయన ప్రకటించి ఉన్నారు. ఎన్నికల కోణం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, బీజేపీ మాట చెప్పాలి. బీజేపీ నో వర్డ్ రావట్లేదు ఇప్పుడు.
అవును.
బీజేపీ కనుక we are ready అంటే తెలుగుదేశం is ready, ఇంకా మీకు అందులో you take it from me.
అవును.
మరి అలా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి అయినా చిరంజీవి అయినా బీజేపీతో కలిసిన బీజేపీ తెలుగుదేశం వెళ్ళలేదు అనుకుందాం, పవన్ కళ్యాణ్ ఎన్డీఏలోనే ఉన్నారు కదా, పవన్ ఈక్వల్ పార్ట్నర్ కదా I mean పొలిటికల్గా. మరి అటువంటిప్పుడు ఎన్డీఏ భాగస్వామితో కాంగ్రెస్ ఎలా పొత్తు పెట్టుకుంటుంది? కాబట్టి ఇక్కడ పొలిటికల్ ఊహాగా, రాజకీయ ఊహాగానాలకు
అంటే తెలంగాణలో మొన్న జరిగిన ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలకి జనసేనతో మాకు పొత్తు లేదని చెప్పి వాళ్ళు క్లారిటీ ఇచ్చేసిన నేపథ్యం, ఇంకా ఏ రకంగా బీజేపీ తోటి జనసేన కలిసి ఏపీలో వెళ్తుందని
అవును అవును వాళ్ళ కానీ పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో ఉన్నారు కదండి. నేను ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చానని పవన్ కళ్యాణ్ చెప్పమనండి. పవన్ కళ్యాణ్ నేను ఎన్డీఏతో నుంచి ఎవరు సీరియస్గా లేకపోయినా కాంగ్రెస్ సీరియస్గా ఉండాలి కదా.
అంటే అంత సీరియస్గా లేరు కదా సార్, అంత సీరియస్గా వాళ్ళిద్దరు పొత్తు నడుస్తున్నట్టుగా లేదుగా.
దేశంలో వాళ్ళ రైవల్, ప్రధాన రైవల్ అవతల పార్టీ కూటమిలో ఉన్న ఇండియాలో ఉన్న వాళ్ళు ఉంటారా? మీరు ఒకసారి ఊహించండి. మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్, నితీష్ కుమార్ వీళ్ళందరూ ఎందుకున్నారు? బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నాము, కాంగ్రెస్ పెద్ద పార్టీ, అది ఇప్పుడున్న పిక్చరు.
ఓకే
కానీ ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళతో కూడా తెలుగు కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటే అప్పుడు ఇండియా కూటమి యొక్క అస్తిత్వానికి దాని యొక్క పొందికకు ఎలా కుదురుతుంది? అది మేజర్ ప్రశ్న కదా.
ఓకే రైట్ సార్, అసలు షర్మిల పాత్ర ఏంటి?
అనుకో షర్మిల పాత్ర జగన్కు వ్యతిరేకం అనేది నెంబర్ అంతవరకు క్లియర్. అందులో ఎంతవరకు ఆమె ముందుకు వస్తారు అన్నది మనం చూడాలి ప్రాక్టికల్గా.
ఏపీలో కూడా కీలకంగా ఆవిడ అడుగులేసే అవకాశం ఉంటుందా?
ఆమెకు ఆసక్తి ఉంది కదా, లేకపోతే ఇప్పుడు లోకేష్గా ఇది పంపించి చర్చకు కారణం కారు. ఈ చర్చ జరుగుతుంటే ఇంతవరకు స్పందించలేదు.
అవును
ఒకవేళ మంది అయిన తర్వాత ఏమన్నా అప్పుడప్పుడు ట్వీట్స్ పెడుతుంటారు, ట్వీట్ పెడతారేమో మనకు తెలియదు.
అవును
కేవలం క్రి క్రిస్మస్కు కానుక పంపితే దానికి ఇంత చర్చ, వీళ్ళందరూ కూడా చాలా తక్కువ స్థాయిలో మాట్లాడుతున్నారని ఇలా రియాక్ట్ కూడా అవుతుండొచ్చు.
అవును
కానీ ఎవరు ఏది ఊరికినే చెయ్యరు కదా. కాబట్టి ఆమెకు ఆసక్తి ఉంది. నేను ఇందాక వెరీ లేటెస్ట్గా చెప్తున్నా, గిడుగు రుద్రరాజు కాంగ్రెస్ అధ్యక్షుడు ఇందాకే మీడియాతో మాట్లాడారు. ఆయన చెప్పింది ఏంటంటే, మీరు చెప్తే మీరు అందరూ చెప్తే వింటున్నాము, షర్మిల వస్తే మేము స్వాగతిస్తాము, షర్మిల వస్తే I will be happy, Rajasekhara Reddy కూతురు మాతో ఉంటే చాలా మంచిది, ఈ మాటలు చెప్పారు.
ఓకే
ఇక్కడ ఇంకొక అంశం కూడా మనం చర్చించవచ్చు, ప్రస్తావించుకోవచ్చు. గిడుగు రుద్రరాజు కూడా కేవీపీ రామచంద్రరావు చాలా సన్నిహితుడు.
అవును.
ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడు అవ్వడానికి అది కూడా ఒక రీజను. షర్మిల కూడా కేవీపీ ఆశీస్సులు కోరడము, కేవీపీ ఆమె కార్యక్రమంలో పాల్గొనటము, కొంచెం ఆయన చొరవ కూడా తీసుకున్నారు.
ఓకే
జగన్తో ఆయనకు ఆ కెమిస్ట్రీ లేదు, కానీ షర్మిల విషయంలో ఉంది. మరి అదేమన్నా కాంగ్రెస్ అట్లా వస్తే అప్పుడు అవుతుంది. కానీ అది ఏదైనా బీజేపీ అంటే మాలాంటి వాళ్ళు బీజేపీ గురించి ఎక్కువ మాట్లాడతారు అని అనుకోవచ్చు, కానీ but B J P is a deciding factor.
ఓకే అవును Right
అక్కడ బీజేపీతో ఉంటే ఒక విధం, బీజేపీ లేదు అంటే ఒక విధం. కాంగ్రెస్ కోణంలో చంద్రబాబు సీరియస్ కాదు ఎవరైనా అని అనుకో ఆయన అనుకోవచ్చు.
అవును
కమ్యూనిస్టులకు కాంగ్రెస్కు B J P is a important factor.
Yes రైట్ సార్.
అది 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 షర్మిల కూడా ఆ విషయంలో బీజేపీకి అనుకూలంగా ఉన్నారని విమర్శ వచ్చింది ఆమె మీద. ఎక్కడ తెలంగాణలో ఆమె తెలంగాణలో డిజాస్టర్, తెలంగాణలో షర్మిల డిజాస్టర్.
అవును అవును
మరి ఆమె అక్కడికి వెళ్ళినప్పుడు కొత్త బిగినింగ్ చేయాలంటే ఏ విధమైన దీంతో వెళ్తారు? ఇంకోటి ఇదంతా కూడా బార్గెనింగ్ అనే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అదే ఇవన్నీ ప్రశ్నల కింద ఉన్నాయి మరి.
ఇవన్నీ కూడా బార్గెనింగ్.
అవును
ఇప్పుడు ఉదాహరణకు నిన్న నేను ఉదయం తెలుగుదేశం ఎమ్మెల్సీ ఒక ఆయన మాతో చర్చలు ఎక్కడ వస్తున్నారు, కడప చర్చిలు చర్చిలో మన తల్లి కుమారుడు ఉన్నారు కదా, అంటే మీరు చూసారా ఆ వీడియో జాగ్రత్తగా చూసారా అంటే మనం వీడియోలు ఇప్పుడు స్కాన్ చేసి వాటిని ఏది జూమ్లో చూసి మనం దాన్ని బట్టి తల్లి ఎలా నిర్ణయిస్తాం వర్మ గారు?
రైట్. అంటే ఓకే, ఏపీ రాజకీయాల్లో ప్రశ్నలే ఎక్కువ ఉంటున్నాయి తప్ప సమాధానాలు చాలా తక్కువ ఉంటున్నాయి.
అంతే కదా. ఇంకో వారం మనం సంక్రాంతికి ఆగు.
రైట్.